చూడండి ఫ్రెండ్స్, చర్చి ఎంత అందంగా ఉందో. ఇక్కడ పెదవటిపల్లిలోని జోసఫ్ తంబి గారి చర్చ్ అన్నమాట ఇది. చాలామందికి ఈ చర్చి గురించి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళకి అసలు ఈ చర్చికి ఎలా చేరుకోవాలి అండ్ ఇక్కడ ఈ చర్చిలో ప్రత్యేకత ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు పూర్తి వివరాలు అయితే చెప్తాను. అంతకన్నా ముందుగా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Need your support friends. Okay, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. This is Lucky, welcome back to M C Lucky Vlogs. Hi అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ పెదవటిపల్లి చర్చి మన విజయవాడ నుంచి పెదవటిపల్లికి మనకి ఇరవై నాలుగు కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ ఉందన్నమాట. ఇదివరకు అయితే మనం మన రామవరప్పాడు వైపుగా వెళ్ళి ఎనికేపాడు, రామవరప్పాడు అటు నుంచి వెళ్తుండగా మనం గన్నవరం దాటిన తర్వాత పెదవటిపల్లి అయితే వస్తుంది మనకి. కాకపోతే చాలా ట్రాఫిక్ సిగ్నల్స్ అయితే అటు సైడ్ బాగా ఉంటాయన్నమాట. మీరు అటు నుంచి కాకుండా ఇటు మనకి కొత్తగా బైపాస్ అయితే వేశారు. మన నున్న సైడ్ అయినా లేదా పైప్ రోడ్ సైడ్ నుంచి అయినా బైపాస్ అయితే మనం చేరుకోవచ్చు అనమాట.
ఈ
ఈ బైపాస్ మనకి పొట్టిపాడు వరకు ఉంటుందన్నమాట. ఇటు సైడ్ నుంచి మనం సర్వీస్ రోడ్లు యూజ్ చేసుకోవచ్చు. గన్నవరం, సూరంపల్లి, ముస్తాబాదు, తర్వాత పెదవటిపల్లి, చిన్నవటిపల్లి ఇవన్నీ అయితే సర్వీస్ రోడ్లు కూడా ఉన్నాయన్నమాట. చక్కగా సర్వీస్ రోడ్ తీసుకొని మనం ఊర్లోకి కూడా వెళ్ళొచ్చు. అటు నుండిగా అయితే మనం టీటీడీ వెంకటపాలెం గుడి వైపు గుంటూరు పెదకాకన వరకు ఉందన్నమాట ఇదే హైవే. చక్కగా సర్వీస్ రోడ్లు యూజ్ చేసుకొని ఊర్లోకి కూడా వెళ్ళొచ్చు అనమాట. యాక్చువల్గా విజయవాడ నుంచి పెదవటిపల్లికి అయితే ఇరవై నాలుగు కిలోమీటర్లు అయితే చూపిస్తుంది రామవరప్పాడు ఎనికేపాడు అటు నుంచి వెళ్తుడు. ఈ బైపాస్ యూజ్ చేసుకుంటే మనకు మాత్రం బైపాస్ నుంచి ఎగ్జాక్ట్గా సిక్స్టీన్ కిలోమీటర్స్ అయితే చూపించింది. మేము సింగనగర్ నుంచి బయలుదేరాం అనమాట. మాకు ఆ ఫోర్ కిలోమీటర్స్, ఈ సిక్స్టీన్ మాకు ట్వంటీ కిలోమీటర్స్లో అయితే మేము వెళ్ళిపోతున్నాం. ఫోర్ కిలోమీటర్స్ అయితే మాకు తగ్గింది. ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే రీచ్ అయిపోతాం. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం. ఇంకొక సెవెన్ కిలోమీటర్స్ ఏమో ఉంది. మీరు గనక ఈ హై బైపాస్ని యూజ్ చేసుకుంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్తో ఇలా వెళ్ళే వెళ్తే గనక చక్కగా వాటర్ బాటిల్ కానీ స్నాక్స్ కానీ పెట్టుకొని, ఎందుకంటే ఇక్కడ ఏమి దొరకవు కాబట్టి.
టోల్ గేట్ అయితే కంప్లీట్ అవుతుంది, కానీ ప్రస్తుతానికి ఇంకా టోల్ గేట్ ఫీ అయితే ఏం కట్టక్కర్లేదు, ప్రయాణించవచ్చు మనం ఇక్కడ.
చిన్నోటిపల్లి దగ్గరికి అయితే వచ్చేసాం. అలా స్ట్రైట్గా వెళ్తే పెదవటిపల్లి అయితే వచ్చేస్తుంది. అదిగోండి పిన్నమనేని హాస్పిటల్, అది దాటంగానే మనకి పెదవటిపల్లి అయితే వచ్చేస్తుంది. ఇక్కడ సర్వీస్ రోడ్లోకి అయితే వచ్చేయండి. పిన్నమనేని హాస్పిటల్ దాటంగానే మీకు ఇండికేషన్ చూపిస్తుంది. ఈ సర్వీస్ రోడ్లోంచి మనం ఇలా రాగానే
మనకి ఇక్కడ ఇలా ఆర్చ్ అయితే కనిపిస్తుంది. మనం ఇంక ఆర్చ్ లోపలికి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి జోసఫ్ తంబి గారి పుణ్యక్షేత్రం అయితే వచ్చేస్తుంది అనమాట.
అదిగోండి ఎంటర్ అవుతూనే చుట్టూ చక్కని పొలాలు, చెట్లు, చాలా చల్లటి గాలి అయితే తగులుతుందన్నమాట. ఇంకా అలా అదే రోడ్లో మీరు స్ట్రైట్గా వచ్చేస్తే
మీకు స్ట్రైట్గా వచ్చిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే మీకు ఉంటుంది. అదిగోండి జోసఫ్ తంబి గారి పుణ్యక్షేత్రం అయితే వచ్చేసాము. మీకు లోపలికి ఎంటర్ అయిన తర్వాత పార్కింగ్ టికెట్ అయితే ఒక టెన్ రూపీస్ ఉంటుంది. ఓకే, లోపలికి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇవాళ సండే రోజు అయితే వచ్చాం ఫ్రెండ్స్ మేము. ముందు లోపలికి వెళ్ళి చర్చ్లో ప్రేయర్ అయితే జరుగుతుంది. అవి చూసుకున్న తర్వాత మీకు జోసఫ్ తంబి గారి సమాధి, ఆయన నివసించిన స్థలం అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ విగ్రహాలు చూడడానికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇవి రీసెంట్గా లాక్డౌన్ తర్వాతే కట్టారు. నేను ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చినట్టున్నాను, టూ థౌజండ్ ఎయిటీన్లోనే వచ్చాను. అప్పుడు ఇవేమీ లేవు, ఇవన్నీ రీసెంట్గా అయితే కట్టారనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ స్థలం బ్రదర్ జోసఫ్ తంబి గారు నివసించేవారంట. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఏడు సంవత్సరం నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు జనవరి పదిహేనో తారీఖు వరకు నివసించారంట. ఈ పవిత్ర స్థలమునందు తంబి గారు తన స్వహస్తాలతో నిర్మించిన ఈ పీఠం దగ్గర ఎన్నో గంటలు మోకరిల్లి ప్రార్థించేవారంట. అసలు ఈ చర్చి వ్యూ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు ఒక కేరళనో లేకపోతే వేరే స్టేట్ వెళ్ళిన వైబ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. తప్ప తప్పనిసరి మీరు కూడా విజిట్ చేయండి ఒకసారి, మీకు నచ్చుతుంది. ఇంకా చర్చ్లోకి వెళ్ళి ప్రేయర్ అయిపోయిన తర్వాత మిగతా విషయాలు అయితే మాట్లాడుకుందాం.
దైవస్తుతిని మీరు కలవరిగిరిపై సిలువ సత్ప్రసాదం మనకు పరమ ప్రసాదం. పాల్గొనరండి దైవ స్తుతిని చేయా.
బ్రదర్ జోసఫ్ తంబి గారు పద్దెనిమిది వందల తొంభై నవంబరు పదకొండున అయితే జన్మించారు. పంతొమ్మిది వందల నలభై ఐదు జనవరి పదిహేనున అయితే మరణించారు. ఆయన యాభై నాలుగు సంవత్సరాలు జీవించారు. ఇక్కడ చర్చికి చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. తలనీలాలు, పిల్లలకి చెవులు కుట్టించడం ఇలాంటివి అనేక రకమైన కార్యక్రమాలు అయితే చేస్తూ ఉంటారనమాట. ఇది కూడా ఆఫ్టర్ లాక్డౌన్ తర్వాతే కట్టారనమాట. ఇక్కడ లోపల గ్రీనరీ అయితే ఆ నేచరు, ఆ గ్రీనరీ అది చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ వాతావరణం. నిజంగా వీడియో చూస్తున్న వాళ్ళు చాలా మంది ఈ పెదవటిపల్లి జోసఫ్ తంబి గారి పుణ్యక్షేత్రంకి అయితే వచ్చే ఉంటారు కంపల్సరీగా. మీకు ఎలాంటి అనుభూతిని కలిగించిందో ఇక్కడ ఈ వాతావరణం కానీ, చర్చ్ కానీ, ప్రేయర్ మీటింగ్స్ కానీ, గ్రీనరీ కానీ ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇదిగోండి.
ఇక్కడ రేకుల షెడ్ లాంటిది చాలా పెద్దగా కట్టారు చూడండి. మీ ఇది టూ త్రీ ఇయర్స్ బ్యాకే కట్టారంట. పెద్ద పెద్ద ప్రేయర్ మీటింగ్స్ జరిగినప్పుడు ఇందులో అయితే చేస్తున్నారంట. వస్తు ప్రదర్శనశాల, ఇక్కడ prayer oils and key chains ఇవన్నీ అయితే ఇక్కడ మనకు లభిస్తాయి అన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, మెయిన్ జోసఫ్ తంబి గారి సమాధి దగ్గరికి అయితే మనం వచ్చేసాం. ఇక్కడ మూడు సార్లు ప్రదక్షిణ అయితే చేస్తారనమాట. ఈ విండోకి ఉన్న డోర్ మీద ఆయన ప్రేయర్ చేసి ఎంతమందిని ఆయన కాపాడారో, ఆయన వల్ల ఎంతమందికి స్వస్థత వచ్చిందో ఆ విండోస్ మీద అయితే ఉంటాయి అన్నమాట. కుష్టి వారికే కానీ లేదా ఇతర భారీ రోగాలతో బాధపడే వారికి మధ్యస్థ ప్రార్థనలు చేసి జోసెఫ్ తంబి గారు అయితే స్వస్థతనైతే ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసిన విషయాల వరకు అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీకు జోసెఫ్ తంబి గారి గురించి ఏమైనా విషయాలు తెలిస్తే కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇక్కడ చర్చ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. వీలైతే ఒకసారి విజిట్ చేయండి. వేరే స్టేట్కి వెళ్ళిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. మంచి వైబ్ కూడా ఉందన్నమాట. ఆ ఆర్కిటెక్చర్ అదంతా చర్చ్ చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇంటికి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Take care, love you all.